హాయ్ అండి, ఇవాళ మన వీడియో ఏంటంటే ఉసిరికాయ అల్లంతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ముందుగా అల్లం ముక్కలు కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా ముక్కలుగా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. తర్వాత తగినంత చింతపండుని కొంచెం తీసుకొని నానబెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తగినంత సాల్ట్, ఒక గ్లాసుడు కారపొడి, అలాగే మెంతిపిండి. ఈ విధంగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని, ఒక పాన్ తీసుకొని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని వేయించుకోవాలండి. సన్నటి మంట మీద ముక్క వేగే వరకు వాటిని వేయించుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు వేగేలోపు మనం బెల్లాన్ని కూడా ముందు పాకం పట్టుకుందాము. ఇంకొక పొయ్యి మీద బెల్లాన్ని కూడా పాకం పట్టుకుందాము. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు వేగిపోయినాయండి. అవి తీసేసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అల్లం ముక్కలను కూడా వేయించుకోవాలి. ఈ అల్లం ముక్కలు వేగుతూ ఉంటాయి, పక్కన మనకి బెల్లం పాకం కూడా రెడీ అవుతూ ఉంటుంది. చూడండి, బెల్లం పాకం కూడా రెడీ అవుతూ ఉంది. ఇక్కడ అల్లం ముక్కలు వేగిపోయినాయండి. వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉసిరికాయ ముక్కల్ని అల్లం ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఈ మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా మళ్ళొకసారి మిక్సీ పట్టిన తర్వాత వీటిలో వెల్లుల్లిపాయల్ని, జీలకర్రని కూడా యాడ్ చేసేసుకొని మనం ఇందాక బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదండి, ఆ బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం గ్లాస్తో కొలతగా తీసుకున్నాం కదండి కారపొడి, ఆ కారపొడిని కూడా ఇందులో మిక్సీలో వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాగా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టేస్తే ఈ విధంగా బాగా కలిసిపోతుంది.
దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం బెల్లాన్ని కూడా విడిగా వేయొచ్చండి, కాకపోతే అది మిక్సీ పట్టేటప్పుడు ఉండలు ఉండలుగా అయిపోతుంది. సో అందుకని బెల్లం పాకం పట్టేసేసి ఆ పాకాన్ని అందులో వేస్తే బాగా కలిసిపోతుంది అనమాట. అందుకని బెల్లం పాకం వేసుకోవాలి. ఇప్పుడు మెంతిపిండి తగినంత చూసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టుగా పచ్చడిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం తాలింపు వేసుకోవాలి. తాలింపులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే వెల్లుల్లిపాయల్ని కొంచెం దంచుకొని వాటిని కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపు అంతటినీ తీసుకెళ్ళి మనం పచ్చళ్ళలో కలుపుకోవాలండి. ఈ విధంగా పచ్చళ్ళలో కలుపుకొని దాన్ని మనం ఒక గరిటె సహాయంతో బాగా పచ్చళ్ళలోకి కలిసేలాగా తిప్పుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది ఉసిరికాయ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎర్రగా చక్కగా ఉందో, గుమగుమలాడుతూ ఉంది పచ్చడి. ఇది వైట్ రైస్లోకి, టిఫిన్లోకి మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.